డబ్బు లేక కొంతమంది బాధపడుతుంటే కొంతమంది ఆనందం లేక జీవితంలో బాధపడుతూ ఉన్నారు. ఎందుకు లేకుండా పోతున్నాయి? ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎవరు చెప్తారు ఈ సత్యం మనకి అని అంటే మీరే. మీలో మీరు చూసుకుంటే ఆ సత్యం ఏమిటో మీకు తెలుస్తుంది. మీరు తెలుసుకోవాల్సింది, చేయవలసింది ఏమిటి అంటే, ముందుగా మీరు ఉదయం లేచిన కానించి సాయంత్రం పడుకునే వరకు కూడా ఈ రోజు నేను ఎంత సమయాన్ని ఆనందంగా గడిపాను అనేది ఒక నోట్బుక్ మీద రాసుకోండి. ఈ రోజు నేను ఎంత సమయం దుఃఖంతో ఉన్నాను, ఎంత సమయం కోపంతో ఉన్నాను, ఎంత సమయం ఈర్ష్యతో ఉన్నాను అని మీరు ఒక నోట్బుక్ పైన రాసుకుంటే ఆ రోజు సాయంత్రం పడుకోబోయే ముందు ఆ నోట్బుక్ పైన రాసి ఒక్కసారి చూసుకోండి, మీకే అర్థమవుతుంది ఈ రోజు ఉన్న సమయంలో నేను ఏ విధంగా గడిపాను, ఎంత టైం నేను ఎవరో గురించి మాట్లాడుతూ టైం వేస్ట్ చేశాను, అలాగే నేను చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల గురించి ఎంత సమయాన్ని గడిపాను అనేది మీరు టైం ఎలా వేస్ట్ చేసుకున్నామో, ఎలా ఉపయోగించుకున్నామో అనేది ఒక నోట్స్ రాసుకుంటే సాయంత్రం పడుకోబోయే ముందు ఆ నోట్స్ చూడండి, చూస్తే మీకే తెలిసిపోతుంది ఈ రోజు నేను ఇన్ని గంటలు ఎవరో గురించి మాట్లాడుతూ ఉన్నాను, ఇన్ని గంటల పాటు లేదు ఇన్ని నిమిషాల పాటు అక్కర్లేని టాపిక్స్ మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకున్నాను. అక్కర్లేని టాపిక్స్ ఎప్పుడైతే మాట్లాడారో మీ ఎనర్జీ లెవెల్స్ పడిపోతుందని గత వీడియోలో మనం చెప్పుకున్నాం. అలాగే ఎంత సమయం మీరు ఆనందంగా గడిపారు. ఆనందం ఎప్పుడు వస్తుంది? పాజిటివ్గా ఆలోచించినప్పుడు, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడు, ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని మెచ్చుకున్నప్పుడు, మీ టాలెంట్ ప్రపంచానికి తెలిసినప్పుడు, వారి మన్ననలు పొందుతున్నప్పుడు కూడా వచ్చే ఆనందం వర్ణనాతీతం. అలాంటి సమయాల్లో మీ ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. అవి ఎంత సమయం మీరు ఇలా విషయాల్ని గడిపారో ఒక్కసారి మీరు రాసుకున్నారు కదా, దాంట్లో చూసుకోండి.